నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం పడమటి నాయుడుపల్లిలో వినాయక నిమజ్జన కార్యక్రమంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ నెలకొంది. పరస్పర దాడులకు పాల్పడటంతో పలువురికి గాయాలయ్యాయి. ఓ వర్గానికి చెందిన వారు గణేశుని నిమజ్జనం చేసేందుకు మరో వర్గానికి చెందిన కాలనీ మీదుగా తీసుకెళ్తుండగా వివాదం చోటు చేసుకుంది. దీంతో ఇరు వర్గాలు రాళ్లతో పరస్పర దాడులకు తెగబడ్డారు. ఈ దాడిలో పలువురు గాయపడ్డారు. విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడకు చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టారు. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. దీంతో గ్రామంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది.
బొమ్మను పెట్టుకున్నాం సార్ మేము. బొమ్మను పెట్టుకున్నాము. ఇవాళ బొమ్మను ఎత్తుకోవాలని అందరం బొమ్మ కాడికి పోయినాం సార్ మేము. కానీ మా ఊర్లో మేము జనాభా లేము కాబట్టి మా చుట్టాలని పిలవనప్పుకున్నాం సార్. పిల్లల్ని ఒకసి పిల్లల్ని వచ్చి బొమ్మ కాడ సందడి చేసుకుంటున్నాం సార్ మేము. సందడి చేసుకున్నాము. ఏడు దాకా వచ్చింది బొమ్మ. మేము టపాసాలు ఈ అవి కాల్చుకుంటా ఉన్నాము. ఆ బొంకాడికి పోయింది సార్ అందరూ. బొంకాడికి పోయినమా బొమ్మను తీసుకొని ఆ నుంచి ఇంకా నుంచి బొమ్మను బాగాలేదు సార్.
ఈ రోజు మేము వినాయక చవితి దేవుడిని ఊరేగింపు చేసుకుని మేము తీసుకొని పోతుంటే బడి దగ్గరికి పోయిన తర్వాత సార్ వాళ్ళు క్రికెట్ బ్యాటింగ్ వాళ్ళంతా ఆడుతా ఆడుతా కుర్ర పిల్లకాయలంతా వచ్చి మా పిల్లకాయల మీద మా మీద మళ్ళీ కబర్ మళ్ళీ ఏడు దాకా తరిమి వాళ్ళు వాళ్ళు మమ్మల్ని గందరగోళం చేసిపోతే పెద్ద చిన్న వచ్చి వాళ్ళు తరిమితే మేమందరం మా పిల్లకాయలు తీసుకొని మేము ఇంటికి వచ్చేసినాం సార్ మేము.